Damn it.
ఏంటిటా?
Kundabaddalu కొడతా అట్ట.
నమస్కారం, Kundabaddalu ప్రేక్షకులకి స్వాగతం. నేను గౌతమ్ కాటా. ఈ వీడియోలో నేను మీతో చెప్పాలనుకునే అంశం, జగన్మోహన్ రెడ్డి మళ్ళీ మొదలు పెట్టేశాడు. ఏం మొదలు పెడతాడు? ఆయనకి చేతనైంది, ఆయన చేయగలిగింది కేవలం కుట్రలు మాత్రమే. అధికారంలోకి రావటానికి ఎన్నెన్ని ప్రయత్నాలు, ఎన్ని కుట్రలు చేయటానికి వీలుందో అన్నీ చేసి పడేస్తాడు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంట్లోంచి బయటకు రాకుండా, ప్రజలకు ఏమీ చేయకుండా, ఏదో నాలుగు సంక్షేమ పథకాలు ఇస్తున్నాననే ఒక పేరును మాత్రం బాగా ఎక్స్పోజ్ చేసుకుంటూ నేషనల్ మీడియా తాలూకు మీడియాలతో సహా మొత్తానికి డబ్బులన్నింటినీ చదవ పెట్టేసి వాళ్ళ ద్వారా ప్రచారం చేయించుకుంటాడు. అదే అధికారం పోగానే ఇక మళ్ళీ ప్రభుత్వం పైన కుట్రలు, ప్రభుత్వం చేసే నిర్ణయాలు, వీటన్నిటి మీద ఏదో ఒక రకంగా మోకాలు అడ్డటాని కోసం ఆయన విచిత్రమైన ప్రయత్నాలన్నీ చేస్తుంటాడు. 2014-19 మధ్యలో జగన్మోహన్ రెడ్డి చేసిన ఈ తాలూకు కుట్రలు మొత్తాన్ని మనం ఒకసారి గుర్తు చేసుకుంటే, అలనాడు అమరావతికి వరల్డ్ బ్యాంక్ అప్పు ఇవ్వకుండా ఉండటం కోసం లక్షల కొద్దీ ఈమెయిల్స్ని వరల్డ్ బ్యాంకుకు పంపించేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజలందరూ ఇదిగో ఇలా అనుకుంటూ ఉన్నారు, ఈ రాజధానికి మీరు డబ్బులు ఇవ్వకండి అని. అంటే అమరావతి కట్టడం ఆయనకి ఇష్టం లేదు, దాని మీద ఏదో కుట్ర చేస్తాడు. అలాంటివే ఈ రోజున మళ్ళీ మొదలు పెట్టేశాడు. జగన్మోహన్ రెడ్డి ఏదైనా ఒక పని చేశాడంటే దాని వెనక ఖచ్చితంగా కుట్ర ఉండి తీరాల్సిందే. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రాబోతున్న పెట్టుబడులని అడ్డుకోవటం కోసం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అవినీతి ప్రబలంగా ఉంది అనే ప్రచారం మొదలుపెట్టేశాడు. నిన్న చంద్రబాబు నాయుడు చేసిన ఒక ట్వీట్ ఏమిటి, యూట్యూబ్ AI Academy ఒకదాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెట్టడానికి సుముఖంగా ఉంది, వాళ్ళతో మేము చర్చలు జరుపుతున్నాం, ఏదో ఒక రకంగా ఒక మంచి పెద్ద ఇన్స్టిట్యూట్ని ఇక్కడికి తీసుకొని రావటం జరుగుతుంది. ఆ ఏఐ కూడా ఇప్పుడు బాగా ఎక్కువగా ప్రాచుర్యం పొందుతుంది, రానున్న ఫ్యూచర్లో ఎక్కువ అవకాశాలు దానికే ఉన్నాయి కాబట్టి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న విద్యావంతులందరూ ఆ వైపు దిశగా నడిచే అవకాశాలు ఉన్నాయి, ఎక్కువ ఉద్యోగ అవకాశాలు కూడా వచ్చే అవకాశం మెండుగా కనిపిస్తూ ఉంది. దీన్ని ఏదో ఒక రకంగా అడ్డుకోవాలి, ఇది జగన్మోహన్ రెడ్డి ప్లాన్. దీనికి కుదిరింది ఏమిటి? ఆయన చేతిలో ఉన్న వైసీపీ సోషల్ మీడియా తాలూకు మనుషులందరితోటి ఆ ట్వీట్, ఏ ట్వీట్ అయితే చంద్రబాబు నాయుడు యూట్యూబ్ అకాడమీ ఇక్కడికి రాబోతుందని పెట్టాడో దాని కిందనే ఆ యూట్యూబ్ని Google ని కూడా, అంటే ఇప్పుడు ఇంతకు ముందు వరల్డ్ బ్యాంకు దాకానే ఆయన కుట్రలు, ఇప్పుడు యూట్యూబ్ Google కూడా ఆయన ఈ కుట్రలని భాగం చేసేసాడు. వాళ్ళని కూడా ట్యాగ్ చేస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ అనిశ్చితి నెలకొంది, ఇక్కడ లా అండ్ ఆర్డర్ ఏమాత్రం లేదు, మీరు తీసుకొచ్చిన ఇన్స్టిట్యూట్లో మహిళా ఎంప్లాయీస్ మొత్తం సేఫ్గా ఉండాలి అని అంటే ఎటువంటి అఘాయిత్యాలకు గురి కాకుండా ఉండాలి అని అనుకుంటే కనుక మీరు ఇక్కడికి రాబాకండి, బెటర్ గో టు హైదరాబాద్. మీకు పక్కన కనపడుతున్న వీడియోలో ఆ తాలూకు ట్వీట్ కూడా, అంటే చంద్రబాబు నాయుడు పెట్టిన ట్వీట్ని దాని కింద గేమ్ చేంజర్ అంటే ఎల్లో ఉగ్రవాది అనే పేరుతోటి ఒకళ్ళు, అంటే వాళ్ళు ఎవరో కాదు, వైసీపీ సోషల్ మీడియా వింగే ఉంటారు. ఇంతకుముందు పొలిటికల్ పంచి, పొలిటికల్ బెంచి అనే పేరుతోటి, ఆ తరువాత అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నెన్నో ఎబ్బడి ముబ్బడిగా వేయబడితే అయ్యి, అలాంటి దాంట్లో ఈ గేమ్ చేంజర్ ఒకటి, ఎల్లో ఉగ్రవాదట. మరి ఆయన ఒక ట్వీట్ పెట్టాడు, ఏది యూట్యూబ్ని Google ని ట్వీట్ చేస్తూనే, హే Google మీరు ఇక్కడ సేఫ్ కాదు, better go to Hyderabad. Amaravati కూడా ఫ్లడ్స్ వస్తే మునిగిపోతుంది, ఈ కుట్ర మీకు గుర్తుండే ఉంటుందిగా. ఈ అమరావతి పల్లంలో ఉంది, కృష్ణానదికి వరద వస్తే మొత్తం మునిగిపోయి ఎంతెత్తు నీళ్లు వస్తాయి, అందుకనే మీరు ఎవరు ఇక్కడికి రాబాకండి అని అందరినీ వెళ్ళగొట్టే ప్రయత్నం చేశాడు. ఆయన వచ్చిన తర్వాత కూడా అధికారంలో జగన్ ఉన్నప్పుడు కూడా ఏముందాడా శ్మశానం తప్ప అని బొత్స సత్యనారాయణ లాంటి వాళ్ళు కానీ, తమ్మినేని సీతారాం లాంటి వాళ్ళు కానీ, ఇదిగో నేను ఈ వరద రాగానే అసలు ముందుగా కొట్టుకుపోయేది చంద్రబాబు నాయుడు ఇల్లే అని చెప్పి కరకట్ట మీద ఈ ఫ్లడ్ తాలూకు వాటన్నిటినీ నీళ్ళని పైకి రావటం కోసం బ్యారేజీ దగ్గర గేట్లు మూసేసి ఎత్తకుండా కరకట్ట మీద అప్పుడు జలవనరుల శాఖ మంత్రిగా ఉన్న అనిల్ కుమార్ యాదవ్ను ఆ మంగళగిరి ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి, ఆయన కరకట్ట కమల్ హాసన్ పేరు వచ్చింది అక్కడే కదా, ఆ కరకట్ట మీద విచిత్రమైన డ్యాన్సులన్నీ కట్టారు. వాళ్ళు ఎంతసేపు చూస్తున్నా బ్యారేజీ పగిలిపోయేటువంటి పరిస్థితులు కనపడుతున్నాయని ఇంజనీర్లు చెబుతూ ఉన్నారు తప్ప మరి ఫ్లడ్ వాటర్ దాటి చంద్రబాబు నాయుడు ఇంట్లోకి రాకపోయా. ఇక అది దాటి ఉండవల్లి ఇక అమరావతి గ్రామాలన్నిటికీ వస్తాయని ఎలా అనుకుంటారు? ఆ అమరావతి మునిగిపోతుంది అని మళ్ళీ సేమ్ టైప్ ఆఫ్ కుట్రలు. అమరావతి ఫ్లడ్స్ వస్తే మునిగిపోతుంది, మీ యూనివర్సిటీ ఏముండదు, మీ అకాడమీ ఏముండదు, అందరూ కలిసి 5th ఫ్లోర్లోనో 6th ఫ్లోర్లోనో నుంచుని పడవల మీద వెళ్ళటమే అనే రకమైన ట్వీట్లన్నీ పెట్టడం మొదలుపెట్టారు. ఎందుకు ఈ రకమైన పనులు చేస్తాడు జగన్మోహన్ రెడ్డి అంటే ఆయనకు అధికారమే కావాలి. అధికారం ఉంటే ఆయన ఇష్టం వచ్చిన ఆట ఆడతాడు. ఎవరికి ఏమి ఇవ్వదలుచుకున్నాడో అవి వాళ్ళ వాళ్ళకి ఇచ్చి పాడేసుకుంటారు. బిల్లులు ఎలా చెల్లించాలని సిఎఫ్ఎంఎస్లో ఉన్న వాటినన్నింటినీ ఆపేసి మరి ఆన్లైన్లో నెంబరింగ్ సిస్టమ్ దాన్ని తీసేసి మరి వాళ్ళకి కావాల్సిన వాళ్ళందరికీ బిల్లులు ఇచ్చుకొని అక్కర్లేని వాళ్ళందరికీ ఆపేసి పెడతారు. ఇలాంటివన్నీ జగన్మోహన్ రెడ్డి చేసిన తాలూకు కుట్రలే కదా. ఈ రోజుకి కూడా జగన్మోహన్ రెడ్డి తాలూకు మనుషులు ఇంకా అధికారులుగా 70% మంది కొనసాగుతూ ఉన్నారంటే మరి జగన్ ఇలాంటి కుట్రలకి తీసుకోడా? దాన్ని ఈ యూట్యూబ్ సోషల్ మీడియానో యూట్యూబ్కో Google కో అటాచ్ చేసి ఇలాంటి ట్వీట్లన్నీ పెడితే భయపడి వాళ్ళు ఆగిపోతే, ఇదిగో చంద్రబాబు నాయుడు ఇదిగో ఇన్నిన్నేసి పెట్టుబడులన్నీ ఇక్కడికి తీసుకొస్తున్నారు అని చూపించుకునే క్రమంలో కూటమి ప్రభుత్వం ఇలాంటి ట్వీట్లు చేస్తే దాని కింద ఇలా చేస్తూ ఉన్నారు. దీంతోపాటు యూట్యూబ్కో Google కో ఇంకా లెటర్లు కూడా రాసి ఉంటారు, మరి ఇంకేదైనా కూడా చేసి ఉంటారు. అసలు కూటమి ప్రభుత్వం వచ్చిన తరువాత కూడా చాలామంది పెట్టుబడులు పెట్టడానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రాకపోవటానికి మెయిన్ కారణం ఇదే. దీని మీదే మళ్ళీ చంద్రబాబు నాయుడు మళ్ళీ వాపోవాల్సి వచ్చింది. జగన్మోహన్ రెడ్డి ఇదిగో మళ్ళీ కుట్రలు మొదలు పెట్టేశాడు, ఇక్కడికి పెట్టుబడులు రావటం కష్టమైపోతుంది అని మళ్ళీ ట్వీట్ చేసుకోవాల్సినంత దుస్థితి పట్టింది అని అంటే దానికి ఏమిటి కారణం? ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి. ఆయనకు కావాల్సిన అధికారం ఆయనకి ఇస్తేనేమో ఎవరి మీద పడితే వాళ్ళ మీద కేసులు పెడతాడు. అదే ఇప్పుడు వాళ్ళ వాళ్ళ మీద ఏదన్నా కేసులు పెడితే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఈవీఎంని పగలగొట్టడం అందరం కళ్ళారా చూసాం. ఆ వీడియో బయటకు వచ్చింది. ఆ వీడియో బయటకు రాకపోయి ఉంటే జగన్మోహన్ రెడ్డి చెప్పిందాన్నో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి చెప్పిందాన్నో నమ్మి తీరటమేగా. ఈ ఈవీఎం పగలగొట్టే వీడియోని మనందరం చూసాం కాబట్టే ఈ రోజుకి మనం నిజంగానే ఈవీఎం పగలగొట్టాడని నమ్మగలుగుతున్నాం. దాంతోపాటుగా ఈ కాసు మహేష్ రెడ్డి కానీ లేకపోతే అనిల్ కుమార్ యాదవ్ కానీ మాచర్లలో ఏదో గొడవలు చేయటానికి అక్కడ ఆ గ్రామాల్లో ఉద్రిక్తత నెలకొల్పటానికి అక్కడికి పోతే అక్కడ ఉన్న టీడీపీ కార్యకర్తలందరూ కలిసి వీళ్ళని వెళ్ళగొట్టారు. ఇక వల్లభనేని వంశీ, కొడాలి నాని సంగతి అయితే మనందరికీ తెలిసిందే. ఇలాంటి నాయకులందరినీ పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి అధికారం కావాలి, వస్తే ఏం చేస్తాడు అని అంటే ఇదిగో ఇవన్నీ చేస్తాడు. అధికారం ఓడగొట్టి ఇంట్లో కూర్చోపెడితే మళ్ళీ ఇలాంటి కుట్రలు చేస్తాడు. అసలు ఏం చేద్దాం అనుకుంటున్నాడు రాష్ట్రాన్ని ఆ జగన్మోహన్ రెడ్డి అనేది ఇక్కడ ఒక పెద్ద సమస్యగా తయారైంది. ఆయన నిలువరించటం ఎలా అనేది ఈ కూటమి ప్రభుత్వం గట్టిగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇదే ఈరోజు kundabaddalu.